సిగ్గు లేదా నీకు ఆ మాట చెప్పడానికి?
ఒక్క మాట చెప్పేది నాకు, నేను చెప్పేది ప్రేమించుకున్న వాళ్ళని ఆపే హక్కు ఎవరికి లేదు ఇక్కడ.
నువ్వు నువ్వుండు ఉండు, నీకు
అమ్మాయి అమ్మాయి పెళ్లి
ఆ సూట్ కేసు
నా గురించి మాట్లాడ.
ఏ
నాకు ఇచ్చి ఇది ఇప్పుడు చెప్తా నేను,
అవును, నా గురించి
అన్ని అబద్ధాలు చెప్తున్నారు.
ఇప్పుడే చేస్తా ఇది. ఇప్పుడు దీంట్లో చేస్తా, దీంట్లో కానీ డబ్బులు ఉంటే నేను నిజంగానే అఘోరి పక్కనే ఉన్నట్టు. ఒకవేళ దీంట్లో కానీ డబ్బులు లేకపోతే నేను చెప్పింది నిజమైనట్టే.
ఆ డబ్బులతో అక్కడ ఏదో వస్తువు
కిందికి పెట్టరా నాయన, కిందికి పెట్ట,
తీయమంటావా?
కొనుక్కున్నారు.
కనిపించలేదు.
దీన్ని తీయమంటావా? ఇప్పుడు చేసుకోవచ్చు.
పెళ్లి చేసుకోవచ్చా? ఎట్లా?
ఏ చట్టంలో ఉంది?
రెండు వేల ఇరవై మూడులో
ఏ ధర్మంలో ఉంది?
అఘోరి ఉండు, అఘోరి నువ్వు ఒకటే సెల్లో ఉంటారు ఇలా మాట్లాడితే.
గుజరాత్ స్టేట్లో. ఎందుకు ఆ పక్క అక్క గొడవ వద్దక్క, వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు.
ఏం సపోర్ట్ చేస్తున్నావు నువ్వు? నువ్వు ఏం తప్పది? ఏంది గొడవ? నువ్వు మూసుకో, నువ్వు మూసుకొని మాట్లాడు. అఘోరి పెళ్లి చేసుకోవచ్చు అంటే సపోర్ట్ చేస్తున్నాడా? ఇంతమంది ఇంతమంది ఆయన వైపు విరుద్ధంగా మాట్లాడుతుంటే నువ్వు పే చేసుకోవచ్చు అని ఎలా అంటున్నావు నువ్వు చెప్పు.
ఒక మాట ఒక మాట అక్క, కానీ అఘోరిని శ్రీభూషణ్ అనే అమ్మాయి ప్రేమిస్తుంది.
ఇంకో అమ్మాయి వచ్చింది, రాధిక అనే అమ్మాయి ఎంట్రీ అయిందయ్యా.
అమ్మాయికి రాధికక్క వచ్చేసింది ఈ మధ్యలో.
మొదటి భార్య అమ్మాయి కాదు, మొదటి భార్య అఘోరి, మొదటి భార్య.
ఈ రాధిక ఎవర్రా మధ్యలో? రాధికక్క సరే, మొదటి భార్య వచ్చింది, ఆమెకి డివోర్స్ డైవోర్స్ ఇచ్చేసింది ఆల్రెడీ,
మొదటి భార్య. నీకు చెప్పిందా? నీకు చెప్పిందా డైవర్స్ అని?
విడిపోయారు కదా ఆల్రెడీ.
ఎప్పుడు ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు?
అఘోరీలు పెళ్లి చేసుకోవడం ఏడైనా ఉందా?
మోసం చేశాడు, మోసం
ఆమెను కూడా పెళ్లి చేసుకున్నాడు.
సరే అయ్యింది అది అయ్యింది, పెళ్లి చేసుకున్నారు.
చేశారు.
దీనికి చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, వాళ్ళందరూ మాట్లాడతారు. వీళ్ళందరి బాధలు ఒకటే.
మరి నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు తమ్ముడు?
ఒక్క మాట ఒక్క మాట
ఉండు, ఒక నువ్వేం మాట్లాడాలి? లేదు అమ్మాయి చెప్ప ఎల్లమ్మ తల్లిదండ్రుల్ని కళ్ళ ఇదేంటి కన్నీళ్లు పెట్టించకూడదు వర్షిని అమ్మ, నువ్వు నాకు చెల్లెలు లాంటి దానివే, నువ్వు ఇంటికి వెళ్ళమ్మా అని చెప్తారా? నీకు చెల్లెలు కాదా?
చెల్లిలా ఉండక చాలు గారా?
చెల్లెలను మూసుకొని
లవ్ చేస్తున్నాడు,
కాదు కాదు
చెల్లెలు చెల్లెలు
లవ్ చేస్తున్నాడు,
కాదు,
సరే
లవ్ చేస్తున్నాడు.
నాకు చెల్లెళ్ళు ఎవరు లేరు, మీకు దండం పెడతా.
సరే అక్క, ఆ, సరే అక్క అక్క అంటే నువ్వు కూడా ప్రేమించాను అన్నట్టే కదా.
అక్క కూడా కాదు. అమ్మాయికి ట్వంటీ స్టాప్, అమ్మాయికి ట్వంటీ టూ ఇయర్స్ దాటి, అమ్మాయి ఇంజనీరింగ్ బీటెక్ సెకండ్ ఇయర్.
ఆ,
ఆ అమ్మాయికి అర్థమవుతుంది అంతా.
ఓకే.
అమ్మాయి అమ్మాయి అంటుంది ఏమని,
అసలు అఘోరి ట్రాన్స్జెండర్ కదా,
ట్రాన్స్జెండర్ అయినా కూడా ప్రేమిస్తున్నా అంటుంది కదా అమ్మాయి.
అరే అరే
మరి పెళ్లి
మాకు
బాబు ఒక నిమిషం
అంటే అబ్బాయిని పెళ్లి చేసుకుంటారు మనం చూసినప్పుడల్లా.
మాకు శారీరక సంబంధాలు వద్దు, మానసిక సంబంధం కావాలి.
చాలా మంది ఏమంటారు, తుపాకీ లేనోనికి లపాకి అవసరం అంట.
అంత లేదులేయ్యా తమ్ముడు, అంత లేదు సీన్ అక్కడ, వేరే వచ్చింది మ్యాటరు.
అది కరెక్టే. ఏంది ఏమొచ్చిందక్క?
నువ్వు దేవుడు కో దేవుడి కోసము సమాజ సేవ కోసం మేము పాటు
తమ్ముడు,
మాట్లాడండి మాట్లాడండి బ్రో.
పడతామన్న వాళ్ళు పెళ్లిళ్ళు ఎట్లా చేసుకుంటారు?
ఒక మాట ఒక మాట, దేవుడి కోసం సమాజం కోసం పాటుకు పడే వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, తప్పే ఉంది.
ఏంది
చేసుకుంటారు, తప్పే ఉంది. ఒక పెళ్ళే కదా.
అరే అది అగారు అఘోరి అఘోరి ఆ, పెళ్లి చేసుకోవచ్చా?
సరే ఒకవేళ అయితే కూడా చేసుకుంటే ఏముంది, మారింది
చేసుకోకూడదు, ఫస్ట్ పాయింట్ చేసుకోవద్దు.
అఘోరి పెళ్లి చేసుకోవచ్చా?
టెక్నాలజీ, మారింది, ట్రెండ్ మారింది,
ఏ మూసుకో
ట్రెండ్ అయినా నువ్వు ట్రెండ్ మార్చడానికి
వ్యవస్థ మారాలి.
మూసుకో నువ్వు నువ్వు మూసుకో నువ్వు మూసుకోనుండు.
ట్రెండ్ మార్చడానికి మీరెవరు?
రేపొద్దున చిప్పకూడే నీకు అఘోరికి చిప్పకూడే తినాలి నువ్వు జైల్లో కూర్చుని.
ఒక మాట ఒక మాట,
ఆగు తమ్ముడు, నువ్వు మాట్లాడకు అనింది అనింది నిన్న నిన్న వచ్చింది.
మళ్ళీ వర్షిని పిల్లల్ని కూడా కంటాం మేము అని చెప్పాను.
అవునమ్మా అంటది. అసలు మీది ఏంది కాదు మధ్యలో. వాళ్ళ తల్లిదండ్రులు గమ్మునే ఉండరు, వీళ్ళ తల్లిదండ్రులు గమ్మునే ఉండరు.
ఎ- ఎక్కడ గమ్మున ఉన్నారు? ఎక్కడ గమ్మున ఉన్నారు?
పోయి కంప్లైంట్ ఇవ్వచ్చు కదా, కేసు పెట్టాలిగా,
ఇప్పుడు హలో బ్రదర్,
ఆల్రెడీ పెట్టారులే, ఆగు,
కంప్లైంట్లు ఇచ్చారు, అక్కడ వచ్చే హేషి పెద్ద లొల్లి
పెట్టారు కదా. ఒక మాట
ఆగు.
జరుగుతుంది.
పోలీసు వాళ్ళు ఉండరు, వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ మాట్లాడుతుంది.
హలో బ్రదర్, చెప్పేది విను ఫస్ట్. అఘోరి చేయడం నువ్వు చెప్పడం ఒకలాగానే ఉంది, అక్కడ ఒక వ్యవస్థను దెబ్బతీస్తుంది. అఘోరి వ్యవస్థని ఆ దెబ్బతీస్తుంది.
అవును, ఆ
సరే, సనాతన ధర్మం హిందూ ధర్మంలో అందరూ కరెక్ట్గా ఉన్నారా? అందరూ ఉన్నారు చెప్పండి.
ఇప్పుడు
అది వేరు, అది వేరు, ఇది వేరు.
చెప్పినోడిగా చేసింది.
నువ్వు మారువేషం వేసుకొని వచ్చి ఆ నేను నేను పన్నెండు జ్యోతిర్లింగాలు తిరిగి నేను శక్తులు సంపాదించి మేము వస్తాము, మేము పీకుతాము, మేము ఆడపిల్లలు ఆడపిల్లలు దౌర్జన్యాలు జరిగేది మేము ఆపుతామని ఆ పిల్ల నింది.
అఘోరి నగ్నంగా తిరగొచ్చా?
అదే అఘోరి మీకు ఏ
దరిద్రమైన మెసేజ్ ఇస్తుంది.
అఘోరి నగ్నంగా తిరగొచ్చా?
పూజ చేశారు? మీకు ఎన్ని డబ్బులు ఇచ్చారు? అఘోరికి సపోర్టింగ్ గా మాట్లాడుతున్నారు.
నాకు ఏ అఘోరి నాకు పూజలు చేయాల, నాకేం డబ్బులు ఇలా, నాకెవరు
మీకు ఇంకో విషయం తెలుసా? అఘోరి దగ్గరికి వెళ్ళి సైలెంట్ గా నా వైపు మాట్లాడు, నువ్వు ఒక్కడివే తమ్ముడు ఉన్నాడని చెప్పి చెప్పినందుకే మాట్లాడుతున్నాడు.
వంద కోట్లు తీసుకొని వచ్చాడంట.
నీకు డబ్బులు ఎంత ఇచ్చింది? డబ్బులు ఎంత ఇచ్చింది?
ఆ అఘోరి ఎవరో నాకు తెలీదు,
ఆ మా ఇదిగో
డబ్బులు ఎంత ఇచ్చింది నీకు అఘోరి?
ఆయన ఎక్కడ ఉంటుందో నాకు
తెలియదంటమ్మా,
తెలియనప్పుడు ఎలా
తెలీదు.
మరి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు?
సపోర్ట్ చేస్తున్నావు నువ్వు?
వీడియోలు చూసా, అమ్మాయిలు ఆ అఘోరి అమ్మాయి అఘోరి ప్రేమించుకున్నారు.
కొంచెం వెనకాలకి వెళ్ళు.
ఆ అమ్మాయి పదే పదే ఏడుస్తుంది, నన్నేం అనకండి నేను మనసు చేస్తానని.
అంటే నువ్వు కూడా అఘోరిగా మారుతా అనుకున్నావా?
ఆ అమ్మాయి ఇష్టం, అవునే మారతా, నీకేంది మధ్యలో, నేను పోతానయ్యా, నేను సస్తా రోడ్డు మీద, నీకెందుకు కదా మధ్యలో అసలు?
అంటే అంటే వర్షిలాంటి దొరకాలి కదా.
రేపు పొద్దున రేపు పొద్దున
అంటే నువ్వు కూడా అఘోరి అయ్యి రేపు ఇదే పరిస్థితి
మరో వర్
అవుతా,
చేస్తావా?
నువ్వు కూడా
మరో వర్షిని కాకూడదని.
నీకేంది మధ్యలో?
నువ్వు కూడా చిప్పకూర తినడానికి రెడీగా ఉండు, తిను.
సరే తింటా, నీకేంది కదా మధ్యలో?
ఇంకోటి, మా జోలికి వస్తే మేము ప్రాణత్యాగం చేస్తాము. దీని గురించి ఏం మాట్లాడతావు?
సరే ఇప్పుడు ఇన్ని మాట్లాడినారు అందరూ, మరి మీరంతా కులం మతం అని లేకుండా మీరంతా సమానంగా ఉంటున్నారు. ఒక్కరన్నా ఉన్నారు చెప్పండి?
ఉంటున్నాం, ఉంటున్నాం,
ఎక్కడ ఉన్నారు?
ఉంటున్నారు,
ఎవడు ఉన్నాడు?
ఉంటున్నాం.
ఉన్నారు, అందరూ అందరు ఉన్నారు.
ఎవరు లేరు, ఎవరు లేకుండా మీకు కనిపించారు.
మరి కార్టుల్లో దేనికి పెట్టేవది?
ఏంటండి
క్యాస్టులు మతాలు దేనికి పెట్టిన తీసేయండి, ఒకటే
తీసేస్తారులే.
ఎవరు ఎవరు మేం పెట్టలేదు
చెయ్యి అందరిది.
నువ్వు దాని గురించి మాట్లాడు,
కదా, మేం
నువ్వు ఏంది పెట్టలేదు, దీని గురించి
దీని గురించి
పెట్టలే కదా,
ముందు
మాట్లాడాలంటప్పుడు
మేం పెట్టలేదు
అఘోరికి సపోర్ట్ అంటే మీరు
మనమంతా ఒకటే
కదా.
డైవర్షన్ చేస్తున్నారా అఘోరికి సపోర్ట్ చేస్తూ?
అన్నావే. ఆపేయి, ఆపేయండి చాలు.
ఏ మాట్లాడు మూసుకొని.
ఎంతసేపు ఉండక
ఏంది
మూసుకొని ఎట్లా మాట్లాడతారు?
మరి అఘోరి తప్పు అయితే మరి ఇన్ని మాట్లాడుతున్నావే, బయట లోకంలో ఏంది పేర్లు?
కాదు తమ్ముడు, ఉండు నీ చెల్లెలు లేరు, అక్క చెల్లెళ్ళు.
మనిషికి ఒక పేరు. అక్క నాకైనా అక్క చెల్లి ఉంటే నేను ఒకటే మాట చెప్తా, ఏమని చెప్పిన సేపు చెప్పిన సేపు చెప్తాం అంతే. వింటే విను, లేకపోతే పో, నీ కర్మ నువ్వు గాలిపో అంటాం.
ఇదిగోండి చూడండి, ఇప్పుడే అఘోరి డబ్బులు ఇచ్చారు.
ఎడితే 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 చెప్తా, ఎడితే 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 చూసావు, ఇదంతా ఏంది? ఇదంతా ఫేక్. ఇది చూడు, ఆమె సూట్ కేసు
నా గురించి మాట్లాడ.
ఏ
నాకు ఇచ్చి ఇది ఇప్పుడు ఇప్పుతా నేను,
అవును, నా గురించి
అన్ని అబద్ధాలు చెప్తున్నారు.
ఇప్పుడే చేస్తా ఇది. ఇప్పుడు దీంట్లో చేస్తా, దీంట్లో కానీ డబ్బులు ఉంటే నేను నిజంగానే అఘోరి పక్కన ఉన్నట్టు. ఒకవేళ దీంట్లో కానీ డబ్బులు లేకపోతే నేను చెప్పింది నిజమైనట్టే.
ఆ డబ్బులతో అక్కడ ఏదో వస్తువు
కిందికి పెట్టరా నాయన, కిందికి పెట్టు,
తీయమంటావా
కొనుక్కున్నారు.
కనిపించేటట్టు.
దీన్ని? తీయమంటావా ఇప్పుడు?
నా ముఖానికి తగులుతుంది.
దీని ఇప్పుడు తీయమంటావా చెప్పు, చేస్తా. ఏడా చేస్తా దీన్ని?
అయితే తీయి, నువ్వు చిప్పకూడ తినడానికి రెడీ ఇప్పుడు
తీయమంటావా? దీన్ని చేశానంటే మీ నిజాలు బయట బయటకు వస్తాయి. ఏంటి ఇది చూడండి,
అది తీస్తా అంటున్నావు అంటే ఆ డబ్బులు ఎక్కడో దాచావు.
అంతే.
ఈమె తెచ్చి ఈమె ఈమె మేకప్ కిట్ నాకు ఇచ్చి దీంట్లో డబ్బులు అంటది ఈమె.
పాండ్స్ పౌడరా? మేకప్ కిటా?
ఇది ఇది అబద్ధం
మేకప్ కిటా?
అది మేకప్
అంటే.
డబ్బులు
కిట్టా?
నిజం మాట్లాడితే అందరూ కోపం వస్తుంది, నిజం మాట్లాడితే ఏడుపు వస్తుంది.
డబ్బులు
నేను నిజం మాట్లాడతా నేను అంటే మీ అంతా కోపం.
జగన్ ఎందుకు వచ్చాడు?
మీకు కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు ఉంది. స్టాప్, ఆపేయండి చాలు.
చూసారా, నేను తీసుకుంటున్నా.
కానీ మేకప్ కిట్ తెచ్చి నువ్వు డబ్బులు అని చెప్తావా? ఏ నీకు మాత్రం సమాజంలో రెస్పెక్ట్ లేదా?
సరే ఆమె
నీకు మాత్రం బాధ్యత లేదా? మీరు ఒక్కరైనా సరే అడుగు అడుగు చూద్దాం.
జగన్ కూడా
నీకుందా బాధ్యత?